రైతు మిత్రులకి నమస్తే, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు Agri guru యూట్యూబ్ ఛానల్. మరి ప్రస్తుతం మీరు చూస్తున్నారు కదండి, ఇదంతా మన బొప్పాయి నారు సీడింగ్ చేసి ఇప్పటికీ ఒక 20 రోజులైతే జరుగుతుందండి. ప్రస్తుతం మొక్క అంతా మనకు మీరు చూసుకున్నట్టయితే ఇలా 4 ఆకుల దశలో అయితే ఉంది. మనకు కరెక్ట్ సైజులో కూడా అయితే మెయింటైన్ అవుతుందండి. 2 ఇంచుల సైజులో అయితే మొక్క అయితే ఉంది. ఇంకొక 25 నుండి 30 రోజులకు ఈ మొక్కలు మనం రైతులకైతే సప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. వీటిని పొలంలో నాటుకునే దానికి కూడా అనువుగా అయితే ఉంటాయి. మరి మన దగ్గర కేవలం తైవాన్ రెడ్ లేడీ 786 ఒరిజినల్ సీడ్తో పెంచినటువంటి బొప్పాయి నారు మాత్రమే సప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. క్రితం ఏడాది మన దగ్గర నుండి తీసుకుని మంచి దిగుబడులు తీసుకున్నటువంటి రైతులు బ్యాక్ టు బ్యాక్ ఆర్డర్స్ అనేవి మనకే అయితే వచ్చాయి. ఈ ఇయర్ అయితే మనకు కొంతమంది కొత్త రైతులు కూడా మనకు యూట్యూబ్ ఫ్యామిలీ నుండి అయితే కనెక్ట్ అయ్యి నారు కోసం అయితే ఆర్డర్స్ అయితే ఇస్తున్నారు. మరి రైతులు మనకు మొదటిసారిగా బొప్పాయి సాగు చేపట్టాలనుకున్నట్లయితే మన ఛానల్లో ప్రీవియస్గా 2 సంవత్సరాల నుండి మనం ప్రతిసారి వేస్తున్నటువంటి బొప్పాయి పంటకు సంబంధించిన వీడియోస్ అనేవి ప్లాంటింగ్ టు హార్వెస్ట్ అంటే మొక్క నాటిన దగ్గర నుండి పంట చేతికొచ్చే వరకు ప్రతి వీడియో అనేది మన ఛానల్లో అయితే ఉంటుందండి. మరి ఇప్పుడు మీరు నారు గురించి వచ్చినట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ రైతు బొప్పాయి సాగు చేపట్టేటప్పుడు మెయిన్ ప్రిఫరెన్స్ అనేది నారుకైతే ఇవ్వాలండి. మంచి జెన్యూన్ విత్తనంతో పెంచినటువంటి బొప్పాయి నారు తీసుకుంటే ఆ నారుకి మంచి దిగుబడి ఉంటుంది. అలానే వైరస్ని తట్టుకుని మనకు సస్టైన్ అయ్యే రెసిస్టెన్స్ కూడా ఆ మొక్కకు ఉంటుందన్నమాట. మనకు వ్యాధి నిరోధక శక్తి ఆ మొక్కల్లో ఎక్కువ ఉంటాయి, కొంచెం కెపాసిటీ బాగుంటుంది మొక్కది. సో ఇది ఆలోచించి మంచి నారుతో అయితే మీరైతే పంట సాగు చేపడతారని నేనైతే కోరుకుంటున్నాను. మరి మన వద్ద అయితే నారు అయితే ఆర్డర్ల పైన మాత్రమే గ్రో చేసి అయితే రైతులకైతే ఇస్తున్నాము. కొద్దిపాటి నారునైతే నా సొంతానికైతే వేసుకోవడం జరిగింది. ఇంకొన్ని నారులు ఇక్కడ మా లోకల్లో రైతులకైతే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మరి చాలామంది రైతులు మనకు దూరపాటి లొకేషన్ల నుండి నాసిరకమైనటువంటి బొప్పాయి నారులు తీసుకొని పంటలో చాలా సమస్యలు ఫేస్ చేసి మనల్ని కాంటాక్ట్ అయ్యి మాట్లాడిన రైతులు ఉన్నారండి. అటువంటి వారి కోసం మన నర్సరీ వీడియోస్ అనేవి ఛానల్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో నేను కేవలం మన ఒపీనియన్ ఏంటంటే కొద్దిగా నాణ్యమైనటువంటి నారుని రైతుకు సప్లై ఇస్తే ఆ రైతు కూడా మనకు మంచి దిగుబడి తీసుకుని కొద్దిగా సేఫ్ జోన్లో ఉంటారనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియోస్ అయితే చేయడం జరుగుతుందండి. అలానే రైతులకు ఎవరైనా మనకు ఈ బొప్పాయి నారు కావాలంటే బిఫోర్ 35 to 40 days before మనకైతే ప్రస్తుతం అయితే మనకు కాంటాక్ట్ అయ్యి మనకు బుకింగ్ చేసుకున్నట్టయితే మనమైతే నారు అయితే డెలివరీ అయితే ఇవ్వగలుగుతున్నాము. ఎమర్జెన్సీగా నారు కావాలనుకున్నట్లయితే మన దగ్గర ప్రస్తుతం అయితే అవైలబుల్ అయితే లేదండి. పక్క నర్సరీలో నారు ఉన్నా కానీ వారు ఎటువంటి విత్తనం వాడతారో మనకు తెలియదు కాబట్టి సో నేను పక్క నర్సరీలో ఉన్నటువంటి నారు కూడా నేనైతే సజెస్ట్ చేయలేను. నా తరపు నుండి రైతులకైతే మొక్కలైతే ఇవ్వలేను. ప్రస్తుతం అయితే మీరు చూసినట్లయితే లైట్గా మన నారులో అయితే తుంగ అయితే వచ్చిన్నదండి. అంతా మనకు ఒక 3-4 డేస్ నుండి అయితే మనకు ఇక్కడ వర్షాలు అయితే పడుతున్నాయి మన రైల్వే కోడూరు ప్రాంతంలో. ఇవాళ అయితే మనము రూట్ రాట్ మరియు స్టెమ్ రాట్ అంటే వేరు కుళ్ళు మరియు కాండం కుళ్ళుకి రెడోమిల్ గోల్డ్ని అయితే మన నారు పైన అయితే ఇవాళ అయితే స్ప్రే చేస్తున్నాము. మరి రైతులకి మన నర్సరీ నుండి నాణ్యమైన తైవాన్ రెడ్ లేడీ 786 బొప్పాయి నారు కావాలనుకున్నట్లయితే మీకు ఇప్పుడు వీడియో పైన అయితే నా యొక్క కాంటాక్ట్ నెంబర్ అనేది డైరెక్ట్గా ఇవ్వడం అయితే జరుగుతుందండి. మ్యాక్సిమం నాకైతే వాట్సాప్లో కాంటాక్ట్ చేసేదానికైతే ట్రై చేయండి. ఎందుకంటే నేను నెక్స్ట్ వేయబోయే బొప్పాయి పంట కోసం భూమి ప్రిపరేషన్ పనుల్లో ఉన్నాను. అలానే నర్సరీ పనుల్లో కొద్దిగా బిజీ ఉంటాను. ఈవినింగ్ టైంలో అయితే నార్మల్ కాల్స్ పికప్ చేస్తాను. వాట్సాప్లో అయితే నేను చూసుకున్న తర్వాత మీకు నేనైతే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మ్యాక్సిమం నారు కావాలనుకున్నట్లయితే మనకి ఈ నెంబర్ ద్వారా అయితే మీరైతే కాంటాక్ట్ చేయొచ్చు. అలానే బొప్పాయి పంట మరియు అరటి పంట సాగు గురించి మరిన్ని వివరాల కోసం అయితే మన Agri guru యూట్యూబ్ ఛానల్లో అయితే వీడియోస్ని అయితే చెక్ చేయగలరు. మరియు బొప్పాయి నారు కోసం అయితే మమ్మల్ని అయితే మీరైతే కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ ద్వారా కాంటాక్ట్ చేయగలరు. మరి రైతులకి నా వంతు సహాయంగా మంచి మంచి వీడియోస్ అందించడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయడం కోసం గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోగలరు.